Hello everyone, Bigg Boss season 9 Duvvada Madhuri గారు మాట్లాడుతూ రీతు గురించి కొన్ని హాట్ కామెంట్స్ చేశారనే చెప్పాలి. సో ఈ సీజన్ ఎలా ఉంది, అట్లనే the issue గురించి ఒకసారి డీటెయిల్గా తెలుసుకుందాం. ప్రస్తుతం మనతోటి సినీ క్రిటిక్ జగదేవ్ ఉన్నారు, welcome చెప్దాం. Hello sir.
Hi Zakir.
Sir, ప్రస్తుతం ఇప్పుడు హాట్ హాట్గా నడుస్తుందనే చెప్పాలి. ఇప్పుడు దువ్వాడ మాధురి గారు చేసిన ఈ కామెంట్స్ ఎలా చూడొచ్చు?
యాక్చువల్గా ఇది నాకు ఇద్దరు ముగ్గురు అడిగారు. అసలు ఆవిడ సెట్లో, I mean big boss స్టూడియోలో అలా మాట్లాడినట్లేదు. బయట దివ్వెల మాధురి గారు బిగ్ బాస్ సీజన్ 9లోకి ఎంటర్ అవ్వకముందు ఒక ఇంటర్వ్యూకి ఇచ్చిన దాంట్లో రీతు చౌదరి గురించి అడిగితే, ఏదైనా వాళ్ళ పర్సనల్ అలా మాట్లాడడం తప్పు కాదు కదా, ఎవరైతే ఆ ఛానల్స్ అలా ఇష్టాచారం వేసుకుని వాడుకుంటున్నారో అది తప్పు. ఎందుకంటే రీతు చౌదరి మీద చాలా ఎలిగేషన్స్ ఉన్నాయి. సీరియల్స్లో చేశారు, జబర్దస్త్లో చేశారు, ఇన్స్టాలో హాట్ హాట్ వీడియోస్ పెట్టారు, ఆ విధంగా క్రేజ్ వచ్చింది. సుమారుగా 1 మిలియన్ ఫాలోవర్స్ రీతు చౌదరికి ఉన్నారని టాకు. మేబీ బిగ్ బాస్లో తీసుకోవడానికి కూడా అదొక కారణం అయి ఉండొచ్చు. బట్ అది ఆమె పర్సనల్, మనకు అనవసరం. ఎందుకంటే 24 ఎన్నికల ముందు కూడా వైసీపీ ఎవరో ఒక బిల్డరు రియల్ ఎస్టేట్ సంథింగ్ ఒక ఆయన భర్తతో చాలా వైసీపీ అండతో చాలా దోచుకున్నారు, అందులో ఈమె కూడా భాగస్వామి ఉంది, ఒక 70 కోట్ల ప్రాపర్టీ ఏదో ఈమెకి దక్కింది అని ఏవో రకరకాలుగా అప్పుడు సోషల్ మీడియా వైరల్ అయ్యాయి. సో దాని మీద ఆమె చాలా ఛానల్స్ ఇంటర్వ్యూ ఇచ్చినప్పుడు కూడా అతనితో నాకు సంబంధాలు ఇప్పుడు లేవండి అన్నట్టు కూడా ఏవో చెప్పుకొచ్చారు. అయితే ఈవిడ ఇంక బిగ్ బాస్ హౌస్లోకి ఎంటర్ అవ్వక ముందు ఇంకో ఎలిగేషన్ కూడా వచ్చింది. ఎవరో ఒకటో రెండు, ఒక సినిమా రెండు సినిమా చేశాడు, ఒక మహేష్ ధర్మ మహేష్ ఎవరో యంగ్స్టర్ హీరో. సో ఆయనతో ఈవిడ అఫేర్ ఉందని అతని భార్య ఎవరో ఆవిడ గౌతమి అంట, ఆవిడ సోషల్ మీడియా వేదికగా హల్చల్ చేసింది. నేను రీతు చౌదరి నా జీవితం నా కాపురంలో నిప్పులు పోస్తుంది, మీరే చూడండి మన భర్తతో ఇలాగా ఉంది అలాగా ఉందంటే, ఏ భర్త అలా ఉంటే ఏం చేస్తాం, వాడు ఆ అమ్మాయి మీద ఆడిపోసుకుంటుంది.
ఎస్,
కానీ ఈవిడ ముందు కంట్రోల్ భర్త మాట్లాడుకుని పెట్టుకోవాలి, ఇంకేం చెప్తాను చెప్పండి. ఇప్పుడు దివ్వెల మాధురి గారి స్టోరీ కూడా అదే కదా. దువ్వాడ శ్రీనివాస గారు ఆల్రెడీ పెళ్ళి అయింది, పెళ్ళిడికి వచ్చిన కూతురు ఉంది, పెద్ద ఇష్యూ అయింది సోషల్ మీడియాలో అయింది.
అవును.
దువ్వాడ శ్రీనివాస్ గారు అత్తగారు, దువ్వాడ శ్రీనివాస్ భార్య, దువ్వాడ శ్రీనివాస్ కూతురు ముగ్గురు చింటు ముందు పెద్ద పెద్ద హల్చల్ చేస్తే ఇదే టీడీపీ ప్రభుత్వంలో పోలీసులు దువ్వాడ శ్రీనివాస్ గారిని సేవ్ చేశారు. మరి దివ్వెల మాధురితో ఎఫ్ఐఆర్ ఉండడం వల్లే వాళ్ళంతా హల్చల్ చేశారు. సో సేమ్ ప్యాటర్న్ కాబట్టి మేబీ ఈవిడ రీతు చౌదరికి సపోర్ట్ చేసి ఉండొచ్చు. అండ్ మోర్ ఓవర్ రీతు చౌదరి కూడా ఏదైతే అభియోగాలు ఎదుర్కొంటుందో ఆవిడ వైసీపీ నేత 70 కోట్ల ప్రాపర్టీ ఏదో, సో ఇక్కడ మరి దువ్వాడ శ్రీనివాస్ గారు కూడా వైసీపీ వ్యక్తి కాబట్టి వీళ్ళిద్దరూ వైసీపీ వాళ్ళు. అందుకే హౌస్లో కూడా వైల్డ్ కార్డ్ ఎంట్రీ తర్వాత వచ్చిన దివ్వెల మాధురితో ఆల్రెడీ ఎగ్జిస్టింగ్గా ఉన్న రీతు చౌదరి బాగా క్లోజ్ అయిపోయింది.
దివ్వెల మాధురి కూడా గేమ్ అంతా కూడా ఎవరెవరైతే బాగా ఆడుతున్నారో వాళ్ళ మీద టార్గెట్ చేసి వాళ్ళ మీద నోరేసుకుని పడిపోతుంది అనేది కూడా ఇప్పుడు బయట పబ్లిక్ టాక్ అయితే అలా నడుస్తుంది. మేబీ మీదో నిన్న మొన్న మీద కూడా చూసా, మీరు బయట పబ్లిక్ రివ్యూకి వెళ్ళినప్పుడు కూడా ఎవరు ఎలిమినేట్ అవుతారు ఏంటి అనేది కూడా.
Yes sir. అవును
సో అలాగా దివ్వెల మాధురి ఒక స్ట్రాటజిక్ గేమ్ ఆడుతున్నట్టు ఉంది, కానీ ప్రతిదీ వెటకారంగా వ్యంగ్యంగా నోరేసుకుని పడిపోతున్నట్టు అనిపిస్తుంది.
ఎస్ సార్, యాక్చువల్లీ ఇవన్నీ ఆడుతుందంటారు, అసలు గేమ్ ఏమన్నా ఉందంటారా తనలో లోపల? అసలు గేమ్ అయితే ప్రతి ఒక్కరు కనిపించట్లేదు అంటారు.
గేమ్ అంటే మీ మిడిల్ ఏజ్డ్ ఉమెన్ మేబీ ఎలా ఉంటుందో చూడాలి. బట్ ఉన్న వైల్డ్ కార్డ్ ఇంటర్వ్యూల ద్వారానే ఒక శాసించగలుగుతుంది కదా. ఏ మీరు కాదు, ఆమెకి ఎలిమినేట్ చేద్దాం, ఆమెను తీసేద్దాం, ఈ బాల్ ఈవిడికి ఇవ్వండి అనే కమాండింగ్ చెప్పగలుగుతుంది కదా. అదే కదా గేము. ఆ మైండ్ గేమ్ అనేది మెయిన్. మేబీ చాలామంది ఈసారి కింగ్ ఈ వీకెండ్లో కింగ్ నాగార్జున గారు ఖచ్చితంగా క్లాస్ పీకుతారు, ఆవిడ ఎటకారంగా మాట్లాడుతుంది, వీళ్ళ హౌస్లో ఆల్రెడీ ఎగ్జిస్టింగ్ ఉన్న వాళ్ళని తప్పు లేకపోయినా నోటుకొచ్చినట్టు మాట్లాడుతుంది అని తెలిసినా కూడా నాగార్జున గారు ఎంతవరకు కౌంటర్ వేస్తారు ఏంటని తెలియదు. ఒకవేళ ఆవిడకి ఓటింగ్ పడకపోయినా ఆవిడ మాత్రం బిగ్ బాస్ తీయడు. ఎందుకు తీయడు? అటువంటి వాళ్ళు ఉంటేనే రసాభాసగా మారుతుంది. మీరు అన్నట్టు రసాభాసగా మారితేనే వ్యూవర్షిప్ పెరుగుతుంది. అరే కొట్టుకున్నారంట, అరే పెద్ద ఆర్గ్యుమెంట్ అయిందంట, వీళ్ళకి ఆనందం. గాంధీ సినిమా 100 రోజులు ఆడదు అంటున్నాడు షియాజీ షిండే పోకిరి సినిమాలో.
మీరు మీరు కొట్టుకోండి, మమ్మల్ని ఎంటర్టైన్మెంట్ చేయండి.
ఎగ్జాక్ట్లీ, మీరు మీరు కొట్టుకోండి, మమ్మల్ని ఎంటర్టైన్ చేయండి, అలాగే ఉంది పరిస్థితి.
ఎస్,
అంటే ప్రతిదీ ఇప్పుడు ఏమనంటే ఆడ మగ సమానం అంటారు. వాళ్ళు పట్టుకున్నప్పుడు వాళ్ళని ఎక్కడెక్కడో పట్టుకొని లాక్కోవడాలు చేసుకోవడాలు, అది మరి గేమ్ టాస్క్లో భాగమైనప్పుడు ఓకే. మళ్ళీ అదే నాకు తగిలింది, నాకు తోసేశాడు, నా కన్ను లొట్టపోయింది, చెవు లొట్టపోయింది అని ఏడవడం, మళ్ళీ అమ్మా నాన్నలు గుర్తొచ్చారు, నేను ఏడు.
అక్కడ పట్టుకున్నాడు, ఇక్కడ పట్టుకున్నాడు.
నువ్వు అవన్నీ తెలిసే కదా ఇక్కడ వచ్చావు, పైసల కోసమే వచ్చావు కదా. నీ వారానికి ఎంత ఇస్తారని తెలుసు, దీని ద్వారా నేము ఫేమ్ వస్తే మళ్ళీ ఇన్స్టాలో వీడియోలు చేసుకోవచ్చు అని తెలుసు. మరి ఎట్లా మళ్ళీ ఏడుపు ఎందుకు? ఏడుపు ఎందుకమ్మా?
ఎస్
నువ్వు ఎప్పుడైనా టూర్కి వెళ్ళావు నెల రోజులు యూరోప్ కంట్రీస్ ఎక్కడికి, అప్పుడు మరి ఏడవా? మిలిటరీ వాళ్ళని చూసి బుద్ధి తెచ్చుకోండి అమ్మా. వాళ్ళు ఎన్నేళ్ళమ్మా ఉండిపోతారు, ఎన్ని నెలలు ఉంటారు చూస్తారా? ఇప్పుడంటే ఫోన్లు వచ్చే, మరీ కొన్ని కొన్ని బార్డర్లో సియాచిన్ దగ్గర సిగ్నల్స్ కూడా సరిగ్గా ఉండవు. మరి వాళ్ళు ఎలా మాట్లాడతారు వాళ్ళ ఫ్యామిలీతో? వాళ్ళు ఉండట్లే, దేశం కోసం కష్టపడట్లే.
ఎస్,
వీళ్ళకి జస్ట్ పెర్ఫామ్ చేసి యాక్ట్ చేస్తే డబ్బులు ఇవ్వట్లేదు వాళ్ళకి. కష్టపడితే మంచులో గడ్డ కట్టేసే దీంట్లో అంత సఫర్ అవుతుంది వాళ్ళకు ఎంత జీతాలు ఇస్తుంది గవర్నమెంట్ చెప్పండి?
అవును.
కాబట్టి ఇవన్నీ కూడా ఓవర్ యాక్షన్, మేబీ స్క్రిప్టే. ఈరోజు ఈ టాపిక్ మీద మీరు మాట్లాడండి, మీరు చెలరైపోండి, మీరు ఎందుకు ఉండండి. ఎందుకంటే ఓటింగ్ ప్రకారం తీసేస్తే అన్నీ కాదు. రీతు మొన్న ఎవరు ఆ శ్రీజాన్ తీసేశారు, పెద్ద సోషల్ మీడియాలో పెద్ద వార్ అయిందిగా.
ఎస్, అవును.
ఏ అమ్మాయికి ఎలా తీసేస్తారు? ఆ అమ్మాయి తప్పు లేదు, ఎవరిని తీయాలి? సో ఇప్పుడు కూడా ఈ వారం ఎవరెవరు తీస్తారంటే దివ్వెల మాధురి వెళ్ళిపోద్ది, రీతు చౌదరి, వీళ్ళిద్దరు ఎవరో ఒకరు వెళ్ళిపోతారు అని అంటున్నారు. వీళ్ళిద్దరూ వెళ్ళరు, చూస్తూ ఉండండి. వెళ్తే ఎవడో డిమాండ్ పవన్ ఎవడో ఉన్నాడు, వాడు వెళ్తే వెళ్తాడేమో.
ఇంకెవరున్నారు?
ఎస్.
కాబట్టి ఇవేవి వర్కౌట్ అవ్వవు. వాడికి ఏంటంటే బిజినెస్, ఇవి ఎంత బిగ్ బాస్ ఎంత ఖర్చు పెట్టి ఇవన్నీ వాళ్ళకి మేపి కాస్ట్లీ ఫుడ్ పెట్టి వాళ్ళని ఏసీ రూమ్లో పడుకోబెట్టి అవంతా సెట్ వేసి అన్నపూర్ణ స్టూడియోలో చేస్తున్నాడంటే ఊరికే చేస్తాడా? దాంట్లో కొట్టుకుంటేనే కదా, గొడవలు అయితేనే కదా, రసాభాసగా మారితేనే కదా రివ్యూలు, రేటింగ్లు, తద్వారా యాడ్స్ ద్వారా వచ్చే ఇన్కమ్, మళ్ళీ ఓటింగ్ ద్వారా వచ్చే ఇన్కమ్.
Yes. అవును.
బిగ్ బాస్లో మీరు భరణి కోటి వేయాలంటే 8080 నెంబర్కి మిస్డ్ కాల్ ఇవ్వండి. మిస్డ్ కాల్ ఇస్తే మాది కూడా అమౌంటే తెలుసా మీకు?
Yes sir.
Missed call మనం ఇస్తే ఓటింగ్ ప్రకారము మేబీ 3 రూపాయలు 6 రూపాయలు ఛార్జ్ పడుతుంది నాకు తెలుసు దానికి. 6 రూపాయలు పడితే 3 రూపాయలు బిగ్ బాస్ వాడికి, 3 రూపాయలు నెట్వర్క్ వాడికి.
పని పాటాలు
ఏ నెట్వర్క్, ఎయిర్టెల్ అయితే ఎయిర్టెల్, జియో అయితే జియో,
చూసేవాడికి అంత.
అంతే. వాడికేముంది, చూసేవాడికి అంతా నాకిపోతాడు ఆడే. అలా పిచ్చిగా మిస్డ్ కాల్ ఇచ్చిన వాళ్ళు ఉన్నారు. యూట్యూబ్లో అది గూగుల్లోకి వెళ్ళి సెర్చ్ చేసి దీనికి ఓటింగ్ చేసే వాళ్ళు ఉన్నారు. మా ఆఫీస్లో కూడా ఉన్నాడు ఒక ఆయన, పెద్ద ఆయన. ఆయన పట్టుబట్టి అరే సార్ ఈసారి ఈ వారం వీళ్ళకి వేయండి సార్ అని చెప్పి ఇద్దరు ముగ్గురు ఫోన్లో ఓపెన్ చేసి
అవును, నన్ను కూడా అడిగారు.
వెబ్సైట్ లేదా ల్యాప్టాప్లో ఓపెన్ చేసి సార్ అది ఓటేయి సార్ అని చెప్పే వాళ్ళు కూడా ఉన్నారు. అంటే అది మీరు అన్నట్టు మీరు కొట్టుకోండి మమ్మల్ని ఎంటర్టైన్ చేయండి అంటే వాళ్ళు కొట్టుకుంటే ఈయన ఎంటర్టైన్ అవుతున్నాడు మా కొలీగ్. ఇంకా అర్థమవుతుందా? సో అలాగా బిగ్ బాస్ అంటేనే ఒక రసాభాస గేమ్ అని ఫస్ట్లో నాగార్జున గారు చెప్పారు. బట్ అదే నాగార్జున గారు ఇప్పుడు దాన్ని హోస్టింగ్ చేస్తున్నారు. వరుసగా ఇది 8వ నాకు తెలిసి. 9 అయ్యే 9లో 2 చేయలేదు, మిగతా 7 ఈయనేగా, ఏడోది అనుకుంటా ఇది. సో కాబట్టి దివ్వెల మాధురి, రీతు చౌదరి ఒకటైపోయారు, కొత్త కొత్త గేమ్ స్టార్ట్ చేస్తున్నారు. ఎవరు స్ట్రాటజీ ఏంటని తెలియదు. ఇలా అసలు మాట్లాడుకోవాలనే కదా వాళ్ళ గేమ్లు పెట్టేది.
ఎస్. అవును
ఇది కూడా ఒక రకమైన వాళ్ళకి ప్లస్ పాయింటే. మనం ఊరికే వాళ్ళకి పబ్లిసిటీ ఇస్తున్నామండి.
అవును అవును సార్.
మీరు నన్ను అడగడం కాదు, వాళ్ళకి ఊర్తుపున్నానే వాళ్ళకి పబ్లిసిటీ ఇస్తున్నాం. మనకు వాళ్ళు ఏమి ఇస్తారా?
Yes sir.
ఏమి ఇవ్వరు.
Okay sir, thank you.